ఉమ్మడి Nellore జిల్లాలోని సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైసీపీ, టీడీపీ అసమ్మతి బెడదను ఎదుర్కొంటున్నాయి. అసంతృప్త నేతలను దారిలోకి తెచ్చుకునేందుకు ఆయా పార్టీల సీనియర్ నేతలు ప్రయత్నాలు చేస్తున్నా అవి పూర్తి స్థాయిలో ఫలితాలివ్వడం లేదు. దీంతో సూళ్లూరుపేట బరిలో ఉన్న అభ్యర్థుల్లో టెన్షన్ పెరిగిపోతోంది.
సూళ్లూరుపేట అసెంబ్లీ నియోజకవర్గంలో వరుసగా రెండుసార్లు వైసీపీ టికెట్పై విజయం సాధించిన కిలివేటి సంజీవయ్య హ్యాట్రిక్ పై కన్నేశారు. అయితే పార్టీలో అసంతృప్త నేతలు అలకవీడి సహకరిస్తారా లేదా అనే టెన్షన్ వేధిస్తోంది సంజీవయ్యను. రెండు వేల పంతొమ్మిదిలో విన్ అయిన కొన్ని నెలలకు ఎమ్మెల్యే సంజీవయ్య స్థానిక వైసీపీ నేతలకు మధ్య విభేదాలు మొదలయ్యాయి. Sullurpeta municipal chairman Srimanth Reddy, Naidupeta municipal vice chairman Rafi, Sri Changala Parameswari ఆలయం చైర్మన్ దువ్వూరు బాలచంద్రారెడ్డి, పార్టీ నేతలు కట్టా సుధాకర్ రెడ్డి, కళత్తూరు శేఖర్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి వీరంతా సంజీవయ్య వ్యవహారశైలిని వ్యతిరేకిస్తూ వచ్చారు. మరోసారి సంజీవయ్యకు టికెట్ ఇస్తే తాము సహకరించేది లేదని పదే పదే చెప్పారు. దీంతో సంజీవయ్యను వ్యతిరేకిస్తున్న నేతలను తాడేపల్లికి పిలిపించి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని సీఎం జగన్ సూచించారు. ఆ తర్వాత Naidupeta municipal vice chairman Rafi వైసీపీని వీడి టీడీపీలో చేరారు. మరికొంతమంది నేతలు వైసీపీకి గుడ్ బై చెప్పడంతో అధిష్టానం అప్రమత్తమైంది. అసమ్మతి నేతలతో చర్చలు జరిపే బాధ్యతను మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అప్పగించింది. ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని సమిష్టిగా పనిచేయాలని సూళ్లూరుపేట వైసీపీ నేతల్ని కోరారాయన. పెద్దిరెడ్డి జోక్యంతో అసమ్మతి నేతలు తమ అభిప్రాయాలను బహిరంగంగా వ్యక్తం చేయట్లేదు. కానీ ఎన్నికల్లో సంజీవయ్యకు ఎంతమేరకు సహకరిస్తారనే విషయం ప్రశ్నార్థకంగా మారింది. వైసీపీలోనే కాదు, సూళ్లూరుపేటలో టీడీపీ అభ్యర్థి ఎంపికపైన ఆ పార్టీలో అసమ్మతి మొదలైంది. టికెట్ కోసం మాజీ ఎమ్మెల్యేలు నెలవల సుబ్రహ్మణ్యం, పరసారత్నం పోటీ పడ్డారు. అయితే సర్వేల్లో ఇద్దరికీ మద్దతు దక్కలేదు. దీంతో నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తె డాక్టర్ విజయశ్రీకి టికెట్ కేటాయించింది టీడీపీ. ఆ వెంటనే పరసారత్నం వర్గం అసంతృప్తిని వెళ్లగక్కింది. పరసారత్నం కుమార్తె పేరును ఎందుకు పరిశీలించలేదని ప్రశ్నించారు. వేనాటి రామచంద్రారెడ్డి కూడా టీడీపీ అభ్యర్థి ఎంపికపై అసంతృప్తి వ్యక్తం చేశారు. పార్టీ నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించారు. విజయశ్రీకి టికెట్ను నిరసిస్తూ మరికొంతమంది మండల స్థాయి టీడీపీ నేతలు అలకబూనారు. విజయశ్రీ నిర్వహిస్తున్న ప్రచారంలో అసమ్మతి నేతలు పాల్గొనడం లేదు. దీంతో నియోజకవర్గ టీడీపీ అసంతృప్తి నేతలతో చర్చించేందుకు పార్టీ సీనియర్ నేతలు ప్రయత్నిస్తున్నారు. మే పదమూడున ఏపీలో పోలింగ్. ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ఇరు పార్టీల్లోని అసమ్మతి నేతలను దారిలోకి తీసుకొచ్చే ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయో లేదో చూడాలి.